Hi friends, welcome to S S Tutorials. ఈరోజు వార్తల్లో నిలిచిన విద్యా ఉద్యోగ సమాచారాల గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు విద్యా ఉద్యోగ current affairs సంబంధించిన అంశాలని వీడియో రూపంలో అందిస్తున్నాను. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్కి ఎంతో ప్రోత్సాహంగా ఉంటుంది. ఈరోజు వార్తల్లో నిలిచిన అంశాల గురించి తెలుసుకుందాం. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల ఫలితాలు విడుదల. కరీంనగర్లో కమలం, నల్గొండలో పీఆర్టీయూ. టీచర్ ఎమ్మెల్సీలుగా మల్ మల్కా కొమరయ్య, శ్రీపాల్ రెడ్డిలు విజయం. సిట్టి స్థా సిట్టింగ్ స్థానం కోల్పోయిన యూటీఎఫ్. ఓట్లు వేయడం రాని గ్రాడ్యుయేట్స్ వేలల్లో చెల్లని ఓట్లు. నేడు రాత్రికి ట్రెండ్స్ వచ్చే అవకాశం. కొనసాగుతున్న కౌంటింగ్. మల్కాకు ఐదు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్ల మెజారిటీ, శ్రీపాల్కు పదమూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది ఓట్లు పోలైనాయి. అదేవిధంగా రాజీ పడేదే లేదు అంటూ కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్కు జ్ఞాపిక అంద అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ నికర జలాల వాటా తేల్చాల్సిందే అంటూ కృష్ణా జలాల్లో న్యాయబద్ధమైన షేర్ ఇవ్వండి, గోదావరి నికర జలాల వాటాను తేల్చండి, పాలమూరు రంగారెడ్డి సీతారామ సమ్మక్క సారక్క ప్రాజెక్టులను క్లియరెన్స్ ఇవ్వండి అంటూ కేంద్ర జలశక్తి జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్కు సీఎం రేవంత్ రెడ్డి వినతి. నేడు ఢిల్లీలోనే సీఎం. అదేవిధంగా అనోరాకు ఆస్కార్. ఉత్తమ చిత్రం కేటగిరీలో అనోరాకు ఆస్కార్. మొత్తం ఐదు అవార్డులు సొంతం చేసుకుంది. అట్టహాసంగా తొంభై ఏడవ అకాడమీ అవార్డుల కార్యక్రమం లాస్ ఏంజల్స్లో ఐకానిక్ డాల్బీ థియేటర్లో పంపిణీ. లాస్ ఏంజల్స్లోని ఐకానిక్ డాల్బీ థియేటర్లో తొంభై ఏడవ అకాడమీ ఆస్కార్ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఉత్తమ కేటగిరీలో అమెరికా చెందిన అనోరా మూవీకి ఎంపికైంది. ప్రభంజనం సృష్టించింది. ఈ సినిమా వేర్వేరు కేటగిరీస్లో ఏకంగా ఐదు అవార్డులను సొంతం చేసుకుంది. ఆస్కార్ అవార్డ్స్ ఫ్రెండ్స్ చాలా ఇంపార్టెంట్. ప్రతి ఎగ్జామ్లో దీనికి రిలేటెడ్గా క్వశ్చన్స్ వస్తున్నాయి. అదేవిధంగా మేలో సింహాల గణన అంటూ ఆర్టికల్. గుజరాత్ ప్రాజెక్ట్ లయన్కు రెండు వేల తొమ్మిది వందల కోట్లు. ప్రపంచ వన్యప్రాణి దినోత్సవంలో ప్రధానమంత్రి ప్రకటన. గిర్ నేషనల్ పార్క్లో Modi safari. National referral centre wild life శంకుస్థాపన చేశారు. గిర్ నేషనల్ పార్క్ ఎక్కడ ఉందో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంటర్ ఎగ్జామ్స్ ప్రారంభమవుతున్న వేళ ఇంటర్ స్టూడెంట్స్ కోసం ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్. ఐదు నిమిషాలు లేట్గా వచ్చినా సరే ఎగ్జామ్కి అలో చేసే ఛాన్స్ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందల ముప్పై రెండు ఎగ్జామ్ సెంటర్లు ఏర్పాటు చేశారు. ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శి కృష్ణాదిత్య చెప్పారు. ఇది ఒక మంచి అవకాశం. అందుకనే చాలామంది ఎగ్జామ్ టైం కంటే ముందే ఎగ్జామ్ హాల్ని చేరుకునే ప్రయత్నం చేయండి. మళ్ళీ లేట్ అయ్యి తర్వాత బాధపడే బదులు.
అదేవిధంగా హాస్యానికి నియంత్రణ అవసరం అంటూ సుప్రీంకోర్టు ప్రకటన. ఆన్లైన్ కంటెంట్ సెన్సార్షిప్కు దారితీయొద్దు, వాక్ స్వాతంత్రానికి పరిమితులు ఉన్నాయి, హద్దు మీరితే ఏం చేయాలో మాకు తెలుసు అంటూ సుప్రీంకోర్టు ప్రకటన. అల్లాహ్ బదియాకు అరెస్ట్ నుంచి ఊరట. అదేవిధంగా ఎస్ఎల్బీసీలో చిక్కుకున్న ఎనిమిది మంది కార్మికులు పది రోజులైనా కూడా దొరకని ఆచూకీ, కార్మికులను సురక్షితంగా బయట తీసుకురావాలంటూ హైకోర్టులో పిటిషన్. మహిళా కమిషన్పై సర్కారు వివక్ష చూపుతుందంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ ఇచ్చారు. అదేవిధంగా తండ్రి శవాన్ని ముట్టుకున్నాడని కుల బహిష్కరణ, నిజామాబాద్ జిల్లాలో అవమాననీయ ఘటన. తల్లి తండ్రి శవాన్ని ముట్టుకున్నాడని కులాన్ని నుంచి బహిష్కరించారట ఫ్రెండ్స్. ఇది రెండు వేల ఇరవై ఐదు ఆస్కార్ విజేతలు వీరే. తొంభై ఏడవ అకాడమీ అవార్డులు ప్రకటన కార్యక్రమం ఎట్టకేలకు లాస్ ఏంజల్స్లో ఐకానిక్ డాల్బీ థియేటర్లో అట్టహాసంగా జరిగింది. ఈ వేడుకలో హాలీవుడ్ టాప్ నటీనటులతో పాటు సాంకేతిక నిపుణులు హాజరయ్యారు. అంతేకాకుండా రెడ్ కార్పెట్పై సరికొత్త ట్రెండీ దుస్తులు వారందరూ మెరిశారు. తొంభై ఏడవ అకాడమీ అవార్డులో అమెరికాకు చెందిన అనోరా చిత్రం ప్రభంజనం సృష్టించింది. వేర్వేరు కేటగిరీలో ఐదు అవార్డులను సొంతం చేసుకుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు ఆస్కార్ విజేతల లిస్టు ఇప్పుడు ఒకసారి చూద్దాం. దిశ న్యూస్ పేపర్లో ఇచ్చారు. మనకు ఉత్తమ ఉత్తమ చిత్రం వచ్చేసి అనోరా. అదేవిధంగా ఉత్తమ నటుడు వచ్చి Andrea Nicholas Brady, the Brutalist సినిమాకు నటించిన ఉత్తమ నటుడు ఆండ్రియా నికోలస్ బ్రాడీ. అదేవిధంగా ఉత్తమ నటి వచ్చేసి మైకెలా మెడిసన్ రోస్బర్గ్, అనోరా మూవీకి చెందిన హీరోయిన్ ఈమె. ఉత్తమ నటిగా మైకెలా మాడిసన్ రోస్బర్గ్. అదేవిధంగా ఉత్తమ దర్శకుడు వచ్చేసి ఇది కూడా అనోరా మూవీకి చెందిన ఉత్తమ దర్శకుడు సిస్ బేకర్కి వచ్చింది. అదేవిధంగా ఉత్తమ సహాయ నటుడు Kieran Culkin, a real pain అనే సినిమాకు గాను కీరన్ కల్కిన్కి ఉత్తమ సహాయ నటుడు అవార్డు వచ్చింది. అదేవిధంగా ఉత్తమ సహాయ నటి కేటగిరీలో ఎమిలియా పెరేజ్ సినిమాకు సంబంధించి జోసల్దానా జోసల్దానాకు ఉత్తమ సహాయ నటిగా అవార్డు వచ్చింది. అదేవిధంగా ఉత్తమ సినిమాటోగ్రఫీ వచ్చేసి the brutalist సినిమాకు గాను లాల్ క్రాలేకి వచ్చింది. అదేవిధంగా ఉత్తమ అడపిస్ట్ స్క్రీన్ ప్లే కాన్క్లేవ్ కాన్క్లేవ్ సినిమాకు గాను పీటర్ స్ట్రగస్ పీటర్ స్ట్రగస్కి వచ్చింది. అదేవిధంగా ఉత్తమ original screen play Sean Baker అనోరాకు లభించింది. అనోరా మూవీకి గాను స్క్రీన్ ప్లేకి సంబంధించి సీన్ బేకర్కి వచ్చింది. అదేవిధంగా ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్ పాల్ టాజ్వెల్, వీకుడ్ సినిమాకు గాను పాల్ టాజ్వెల్కి ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్గా వచ్చింది, అవార్డు వచ్చింది. ఉత్తమ యానిమేటెడ్ ఫీచర్ అవార్డు వచ్చేసి ఫ్లో మూవీకి గాను వచ్చింది. అదేవిధంగా ఉత్తమ యానిమేటెడ్ షార్ట్ ఫిలిం వచ్చేసి In the Shadow of the Cypress In the Shadow of the Cypress. అదేవిధంగా ఉత్తమ మేకప్ హెయిర్ స్టైల్గా the substance మూవీకి గాను వచ్చింది. ఉత్తమ ఎడిటింగ్ సీన్ ఉత్తమ ఎడిటింగ్ వచ్చేసి సీన్ బేకర్ అనోరా. అదేవిధంగా ఉత్తమ ఒరిజినల్ సాంగ్ వచ్చేసి ఎల్మాల్, ఎలిమియా ఫెరేజ్ సినిమాకి గాను ఎల్మాల్కి వచ్చింది, ఎల్మాల్ సాంగ్కు వచ్చింది. అదేవిధంగా ఉత్తమ ప్రొడక్షన్ డిజైన్ వచ్చేసి వీకుడు మూవీకి గాను నాథిన్ క్రౌలీ లీ షాండర్స్కి వచ్చింది ప్రొడక్షన్ డిజైన్. అదేవిధంగా ఉత్తమ డాక్యుమెంటరీ ఫీచర్ వచ్చేసి నో అదర్ ల్యాండ్, ఉత్తమ డాక్యుమెంటరీ ఫీచర్గా నో అదర్ ల్యాండ్ మూవీకి గాను వచ్చింది. అదేవిధంగా ఉత్తమ డాక్యుమెంటరీ షార్ట్ ఫిలిం వచ్చేసి The Only Girl in the Orchestra. అదేవిధంగా ఉత్తమ సౌండ్ డ్యూన్ వచ్చేసి పార్ట్ టూ, ఉత్తమ సౌండ్ వచ్చేసి డ్యూన్ పార్ట్ టూకి వచ్చింది. అదేవిధంగా ఉత్తమ విజువల్ ఎఫెక్ట్స్ వచ్చేసి డ్యూన్ పార్ట్ టూకి వచ్చింది. అదేవిధంగా ఉత్తమ లైవ్ యాక్షన్ షార్ట్ ఫిలిమ్స్ వచ్చేసి I Am Not a Robot, ఉత్తమ లైవ్ యాక్షన్ షార్ట్ ఫిలిం వచ్చేసి I Am Not a Robot మూవీగాను వచ్చింది. అదేవిధంగా బెస్ట్ ఒరిజినల్ స్కోర్ వచ్చేసి Daniel Blumberg the బ్రూ the brutalist మూవీకి గాను వచ్చింది. అదేవిధంగా ఫ్రెండ్స్, అత్యధికంగా అనోరా మూవీకి ఐదు అవార్డ్స్ వచ్చాయి. అదేవిధంగా బ్రూటలిస్ట్ మూవీకి రెండు మూడు అవార్డ్స్ వచ్చాయి. అదేవిధంగా వీకుడుకు రెండు, అదేవిధంగా డ్యూన్ పార్ట్ టూకు రెండు అవార్డ్స్ వచ్చాయి. ఈ అవార్డ్స్ అన్నీ ఒకసారి డీటెయిల్గా చదివే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న ప్రశ్నపత్ర విధానంలో ఒక సైడు నటుల పేర్లు ఇచ్చి వాళ్ళకి ఏ ఏ రంగంలో అవార్డ్స్ వచ్చినాయని క్వశ్చన్ ఇస్తున్నారు. కాబట్టి అన్నీ చదివే ప్రయత్నం చేయండి, గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన తెల మన తెలంగాణ పేపర్లో అనోరాకు అనోరాకు ఆస్కార్ పంట అంటూ ఐదు విభాగాల్లో అవార్డులు అందుకున్న romantic comedy drama already discussion చేసుకున్నాం ఆస్కార్ గురించి. అదేవిధంగా సఫారీలో విహారం, గుజరాత్లోని గిర్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రంలో సందర్శించిన ప్రధాని మోడీ, అపురూపంగా సింహాల చిత్రాలను కెమెరాలో బంధించిన ప్రధాని, వన్యప్రాణి సంరక్షణ కేంద్రంలో సింహాల సంఖ్య పెరగడం పట్ల హర్షం వ్యక్తించిన మోదీ. మా వాటా తేల్చండి, కృష్ణా జిల్లాలో తెలంగాణ వాటా తేల్చాలంటూ కేంద్ర మంత్రిని కలిసిన సీఎం. అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీలో శ్రీపాల్ కొమరయ్య విజయాలు. అదేవిధంగా ఐదు నిమిషాల గ్రేస్ పీరియడ్, ఇది ఒక కరెంట్ అఫైర్స్లో ఇంపార్టెంట్ అంశం ఫ్రెండ్స్. ఐఆర్సిటీసీ అదేవిధంగా ఐఆర్ఎఫ్సిలకు నవరత్న హోదా, కొత్త హోదాతో ఆర్థిక స్వతంత్రం పొందనున్న సంస్థలు ప్రభుత్వ అనుమతి లేకుండానే వెయ్యి కోట్ల వరకు పెట్టుబడులు పెట్టే ఛాన్స్ ఉంది. నవరత్న హోదా, మహారత్న హోదా, మినిరత్న హోదా వేటికి ఇస్తారు, ఎందుకు ఇస్తారు అనే దాని గురించి మనం సపరేట్ వీడియో చేస్తాం ఫ్రెండ్స్, అది చూసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు నవరత్న హోదా దేనికి ఇచ్చారు? ఐఆర్సిటీసీకి, if ఐఆర్ఎఫ్సిలకు ఇచ్చారు. పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం థర్టీన్త్ పేపర్ చూడమని అంటున్నారు. అదేవిధంగా మనకు దేశ రెండో రాజధానిగా హైదరాబాదు, కేంద్ర ప్రభుత్వానికి ప్రకాష్ అంబేద్కర్ సూచన ఆమోదయోగ్యం కాదన్న కోదండరాము. అదేవిధంగా ఇంటర్ పరీక్షలకు ప్రక పకడ్బందీగా ఏర్పాట్లు. హైదరాబాద్ జిల్లా పరిధిలో రెండు వందల నలభై రెండు పరీక్షా కేంద్రాలు, హాజరు కానున్న లక్ష డెబ్బై తొమ్మిది వేల మంది. అదేవిధంగా విద్యార్థులు ఒత్తిడికి గురి కావద్దంటూ కలెక్టర్ గరిమా అగర్వాల్ గారు ప్రకటన. సఫారీలో మోడీ విహారం అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఇది ఒకసారి డీటెయిల్గా చదివే ప్రయత్నం చేయండి. గిర్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రాన్ని సందర్శించారు. ఇది ఎక్కడ ఉంది కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అది ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం సందర్భంగా ప్రధాని మోడీ గారు ఈ పర్యటన చేశారు. అదేవిధంగా అనురాగ్ ఆస్కార్ అవార్డుల పంట అంటూ ఒకసారి ఇక్కడ ఆస్కార్ అవార్డులు విజేతల గురించి మళ్ళీసారి చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నమస్తే తెలంగాణ పేపర్లో కోతకు ముందే మేతకు, మునుపెన్నడూ లేని వానలు వరదలతో పొంగిపొర్లిన అన్ని ప్రాజెక్టులైనా అడుగంటిన జలాశయాలు, నీరందక ఎండుతున్న పొలాలు, పొలాలు పండించడం నీళ్ళు లేక గొర్రెలకు బర్రెలకు మేతగా వేస్తున్నారు ఫ్రెండ్స్. సర్కారు వారి మరి సాగుకు సరిపడా నీళ్ళున్నాయి, యాసంగి పంటలకు ఇబ్బంది లేదంటూ కలెక్టర్లతో చీఫ్ సెక్రటరీ శాంతికుమార్. కానీ మరి పొలాలు ఎందుకు ఎండుతున్నాయంటూ ప్రశ్న. రైతు బీమా కిస్తీ కట్టలేదు, ఇద్దరు రైతుల ఆత్మహత్య, దిగుబడి రాక అప్పులు తీర్చలేక వరంగల్ మెదక్ జిల్లాలో బలవన్మరణాలు. ఇప్పటి వరకు మొత్తంగా నాలుగు వందల నలభై మంది చనిపోయారు. అదేవిధంగా వేశ్యా కథకు ఆస్కార్ పురస్కారం, ఐదు అవార్డులను గెలుచుకున్న నోరా, భారత్ నుంచి అనుజాకు నిరాశ. అట్టహాసంగా జరిగిన తొంభై ఏడవ ఆస్కార్ ప్ర ప్రదానోత్సవం.
అదేవిధంగా మనకు నిపుణ పేపర్లో పదార్థ రాశికి ప్రమాణాలు, పాస్కల్కు సాంకేతం ఏంది అంటూ ఒక ప్రశ్న ఇచ్చారు. కొలతలు ప్రమాణాలకు సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దీన్ని ఒకసారి డీటెయిల్గా చదివే ప్రయత్నం చేయండి. అదేవిధంగా గ్రూప్ డి హైకోర్టు పరీక్షల కోసం ఫిజిక్స్ సంబంధించిన ఒక ఇంపార్టెంట్ డెఫినేషన్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇవన్నీ చదివితే ఖచ్చితంగా ఖచ్చితంగా ఎంతో ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ విద్యా ఉద్యోగ సమాచారాలకు సంబంధించి పిఎన్బిలో మూడు వందల యాభై పోస్టులు, Punjab National Bank specialist officer పోస్టుల భర్తీకి మూడు వందల యాభై పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. దరఖాస్తు చేసుకున్న వారు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోగలరు. చివరి తేదీ వచ్చేసి మార్చి ఇరవై నాలుగు. అదేవిధంగా నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాలో ఖాళీగా ఉన్న నాలుగు పోస్టుల కోసం, సిస్టమ్ మేనేజర్ పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మార్చి పద్నాలుగులోగా అప్లై చేసుకోగలరు. అదేవిధంగా I P P B Indian Post Payments Bank ఖాళీగా ఉన్న క్రింది పోస్టులకు కాంట్రాక్ట్ ప్రాతిపదికన యాభై ఒక్క పోస్టుల కోసం నోటిఫికేషన్ జారీ చేసింది. క్వాలిఫికేషన్ వచ్చేసి ఏదైనా డిగ్రీ ఉన్న వాళ్ళు అర్హులు. ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. మార్చి ఇరవై ఒకటి చివరి తేదీ. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేయండి. అదేవిధంగా మనకు ఇంటర్ ఇంటర్ పరీక్షలు ప్రారంభమవుతున్న వేళ సీనియర్ ఇంటర్ విద్యార్థుల కోసం మ్యాథ్స్ టూ బి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇచ్చారు. వీటిని మీరు ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పార్లమెంటరీ కమిటీలకు సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాన్ని ఒకసారి డీటెయిల్గా చదివే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సాక్షి పేపర్లో బీజేపీ పీఆర్టీకు చెర చెరొక ఎమ్మెల్సీ, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలు ము కొనసాగుతున్న కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల గ్రాడ్యుయేట్ ఓట్ల వడబోత మంగళవారం మధ్యాహ్నం కౌంటింగ్ మొదలయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఐఆర్సిటీసీకి, ఐఆర్ఎఫ్సికి నవరత్న హోదా. దేశంలో మరో రెండు ప్రభుత్వ రంగ సంస్థలు నవరత్న హోదా సంధి సాధించాయి. Indian Railway Catering and Tourism Corporation and Indian Railway Finance కార్పొరేషన్లకు నవరత్న హోదా కల్పించాయి. ఫ్రెండ్స్, నవరత్న హోదా ఏ విధంగా కేటాయిస్తారంటే గడిచిన మూడు సంవత్సరాలలో ఐదు వేల కోట్లు నికర లాభం సాధించిన సాధించిన కంపెనీలకు, లేదంటే గడి గడిచిన మూడు సంవత్సరాలలో నికర టర్నోవర్ వచ్చేసి ఇరవై ఐదు వేల కోట్లు సాధించినవి, లేదంటే వార్షిక నికర లాభం పదిహేను వేల కోట్లకు పైగా సాధించిన కంపెనీలకు నవరత్న హోదా ఇస్తారు. దీంతో మొత్తంగా ఈ రెండు చేరడంతో ఇరవై ఐదవ కంపెనీగా ఐఆర్సిటీసీ, ఇరవై ఆరో కంపెనీగా ఐఎఫ్ఆర్సికి అవతరించాయని డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ సోమవారం వెల్లడించాయి. అంటే మొత్తంగా నవరత్న హోదా కంపెనీలు ఎన్ని ఉన్నాయి? ఇరవై ఆరు ఉన్నాయి. అదేవిధంగా మహారత్న కంపెనీ ఏ విధంగా మహారత్న హోదా ఏ విధంగా కేటాయిస్తారో కామెంట్లో చెప్పే ప్రయత్నం చేయండి. అదేవిధంగా అమ్మకు పరీక్ష అంటూ ఒత్తిడికి గురవ్వకుండా చూసుకోవడం పిల్లల్ని, అది కూడా ఒక ఒత్తిడితో గురయ్యే అంశం అంటూ.
అదేవిధంగా ఇక్కడ మనకు సముద్ర ప్రవాహం నెమ్మదిస్తుంది, అంటార్ అంటార్క్టికాలో ప్రమాద పరిణామాలు, మంచు కరుగుదలే ప్రధాన కారణం అంటూ వాతావరణ సమతుల్యతకు కీలక కీలకమైన ఏసీసీ క్లైమేట్ చేంజ్ విపరిమాణానికి నిదర్శనం అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ ఇచ్చారు. దీన్ని ఒకసారి చదివే ప్రయత్నం చేయండి. అదేవిధంగా అదేవిధంగా మనకు భవిత పేపర్లో ఇక్కడ ఎన్ఐఆర్డిపిఆర్కు హైదరాబాద్లో ముప్పై ఎనిమిది పోస్ట్ ముప్పై మూడు పోస్టులు. హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని National Institute of Rural Development and Panchayati Raj contract బేసిక్లో ముప్పై మూడు పోస్టులకు గాను నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. పోస్ట్ను అనుసరించి సంబంధిత విభాగంలో బీటెక్, పీజీ, ఎంఎస్సి డిగ్రీ చేసిన వాళ్ళు అర్హులు. ప్రాజెక్ట్ ఆఫీసర్కి లక్ష రూపాయలు, ప్రోగ్రామ్ ఆఫీసర్కి లక్ష నలభై వేలు, అదేవిధంగా లక్ష తొంభై వేలు ఇచ్చే అవకాశం నెలకు. దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి మార్చి పంతొమ్మిది తారీఖు. అదేవిధంగా సిఐఎస్ఎఫ్లో పదకొండు వందల అరవై ఒకటి కానిస్టేబుల్ పోస్టులకు గాను నోటిఫికేషన్ విడుదలైంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ క్వాలిఫికేషన్, ఏజ్ వచ్చేసి ట్వంటీ వన్ నుంచి ట్వంటీ సెవెన్ మధ్యలో ఉన్న వాళ్ళు అర్హులు. దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి ఏప్రిల్ మూడో తారీఖు చివరి తేదీ. అదేవిధంగా ఐఐ ఐ ఐఐఐటిఎంలో గ్వాలియర్లో యాభై ఐదు ఫ్యాకల్టీ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ డిగ్రీ మోడల్లో, ఇంటిగ్రేటెడ్ బీటెక్ బీఈడి మోడల్లో ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సికి బెస్ట్ స్కోర్ అంటూ నెక్స్ట్ స్కోర్తో నైసర్ సిబిఎస్సిలో ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సి ప్రారంభిస్తున్నారు. ఇంటర్మీడియట్ సైన్స్ గ్రూప్ విద్యార్థులకు దరఖాస్తులకు ఆహ్వానము. ఐదేళ్ల పాటు స్కాలర్షిప్, ఇతర ప్రోత్సాహకాలు. మొత్తంగా రెండు వందల యాభై ఏడు సీట్లకు గాను ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సి అని కొత్త కోర్సును ప్రారంభిస్తున్నారు. దీని దరఖాస్తు విధానం వచ్చేసి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు మే తొమ్మిది. దరఖాస్తు సవరణ వచ్చేసి మే పది నుంచి పద్నాలుగు వరకు చేసుకోవచ్చు. జూన్ రెండు నుంచి అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ డేట్ వచ్చేసి జూన్ ఇరవై రెండో తారీఖున నిర్వహిస్తారు. ఇది ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సి డైరెక్ట్ ఇంటర్ డిగ్రీతో పాటు ఎంఎస్సి చేసే ఛాన్స్ ఉంటుంది.
అదేవిధంగా ఇక్కడ మనకు జనరల్ స్టడీస్ సోషల్ సోషియాలజీకి సంబంధించి వివాహం అనే టాపిక్ గురించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. అది ఒకసారి చదివే ప్రయత్నం చేయండి. భారత క్రైస్తవ వివాహ చట్టం ఎప్పుడు ఎప్పుడు చేశారు, దీన్ని ఒకసారి చేయండి. అదేవిధంగా హిందూ వివాహ చట్టం కూడా ఎప్పుడు ఏర్పడింది అనే దాని గురించి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. తెలుగు తెలుగుకు సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. అదేవిధంగా శాతవాహనుల రాజభాష ఏది, శాతవాహనుల రాజభాష ఏది అంటూ ఒక ఆర్టికల్ ఇచ్చారు ఫ్రెండ్స్. తెలంగాణ హిస్టరీకి సంబంధించి శాతవాహన యుగం కాలం నాటి ఆర్టికల్ ఇచ్చారు. దీన్ని పూర్తిగా సాల్వ్ చేసే ప్రయత్నం చేయండి.